హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో అన్ని రకాల sampangi మొక్కలు చూపిస్తాము. అలాగే ఇటువంటి ప్లాంట్స్ మీకు 1 ఇయర్ మొక్కలు ఏమైనా సరే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. And this is also welcome to Kadiyam Abbai channel. ఇది కనగిరి sampangi అండి. ఇది ఆకు sampangi అంటారు, అలాగే మనోరంజన sampangi అని కూడా అంటారు. ఈ sampangi flower వచ్చేసరికి చాలా సున్నితంగా ఉంటుందండి, సింపుల్గా బెండ్ అయిపోతూ ఉంటుంది. ఫ్లవర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ ఆకు sampangi అనేది ఎల్లో కలర్లో ఉన్నప్పుడు చాలా స్మెల్ ఎక్కువగా వస్తుందండి. ఇంకో ఈ విధంగా కలర్ మారినప్పుడు స్మెల్ బాగుంటుంది. ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ రకం sampangi ఎక్కువగా సాయంత్రం టైంలోనే స్మెల్ బాగా వస్తుంది. ఇవి డే టైంలో తక్కువగా వస్తూ ఉంటుంది స్మెల్. ఫ్లవర్ దగ్గరగా పెట్టుకుంటేనే స్మెల్ తెలుస్తుంది, మామూలుగా అయితే పెద్దగా రావట్లేదు. ఈవినింగ్ టైంలో అయితే చాలా చాలా ఎక్కువగా వస్తుంది. ఈ కనిగిరి sampangi అనేది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అండి. ఇవి చిన్నప్పటి నుంచి కూడా ఫ్లవర్స్ బాగా కాస్తాయి. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో ఫ్లవర్స్, చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మిగిలిన రకాలతో పోలిస్తే ఈ రకం చాలా ఎక్కువగా ఫ్లవర్స్ కాస్తాయి. వీటికి ఒక సంవత్సరంన్నర వరకు కూడా ఏజ్ అయితే ఉంటుందండి. అప్పుడే ఇవైతే ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ ఆకు sampangi అనేది ఎక్కువగా హైట్ కూడా ఎదగదండి, తక్కువ హైట్లోనే ఉంటుంది. ఇవి చిన్న చిన్న కుండీల్లో పెట్టుకున్నా సరే ఫ్లవర్స్ విపరీతంగా కాస్తాయి. ఈ మొక్కల ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఇదిగో చూడండి, చాలా ఎక్కువగా కాస్తూ ఉంటాయి ఈ ఆకు sampangi అనేది. ఇప్పుడు నెక్స్ట్ మీకు వేరే రకం అయితే చూపిస్తాను. ఇది సింహాచలం sampangi అండి. సింహాచలం సంపంగిలోని 2 వెరైటీస్ ఉంటాయి. ఇది ఎల్లో కలర్ ఫ్లవర్ వచ్చేది, అలాగే వైట్ కలర్ ఫ్లవర్ వచ్చేది కూడా ఉంటుంది. ఇది మొక్క వచ్చేసరికి గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అండి. సాధారణంగా ఇవి నాటు మొక్కలు అయితే, అంటే అంటుకట్టిన మొక్కలు అయితే 5 నుంచి 6 సంవత్సరాలు టైం పడుతుంది. ఇవి అయితే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్. ఇవి త్వరగా ఒక సంవత్సరం లోపే దీనికి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. దీని ఫ్లవర్ ఈ విధంగా ఉంటుందండి. ఇది స్మెల్ చాలా ఎక్కువగా వస్తుంది. రోజంతా కూడా ఇది ఫ్లవర్స్ అయితే ఉంటూనే ఉంటాయి. అలాగే స్మెల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఈ sampangi అనేది కొంచెం దూరం నుండి ఉన్నా సరే ఇది మనకి స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇది పర్ఫ్యూమ్స్లో కూడా ఈ సంపంగిని ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ sampangi ఎక్కువగా వర్షాకాలంలోని అలాగే శీతాకాలంలోని ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. ఈ సంపంగిని టెర్రస్ పై కూడా పెంచుకోవచ్చు, ఎందుకంటే ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కాబట్టి హైట్ కూడా ఎక్కువగా ఎదగదండి. ఇది ఫ్లవర్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇది సింహాచలం sampangi ఎల్లో. అండ్ ఈ సింహాచలం సంపంగిలో వైట్ కలర్ ఉంటుంది, అది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి సింహాచలం సంపంగిలోని వైట్ ఫ్లవర్ sampangi అండి. ఇవి కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్. ఇదండి గ్రాఫ్టింగ్.
ఈ sampangi కూడా ఎక్కువగా స్మెల్ వస్తుంది. ఫ్లవర్ అయితే వైట్ కలర్ లో ఉంటుందండి. ఈ మొక్కలకి ఫ్లవర్స్ అయితే లేవండి. మీకు స్క్రీన్ మీద ఫోటో ఉంటుంది చూడండి ఫ్లవర్. ఈ సంపంగిని కూడా ఎక్కువగా పర్ఫ్యూమ్స్ లో వాడతారండి. అలాగే ఈ సంపంగిని కూడా మనం టెర్రస్ పై పెంచుకోవచ్చు. ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కాబట్టి ఎక్కువగా హైట్ ఎదగదండి. ఈ sampangi కూడా ఎక్కువగా వర్షాకాలం అలాగే శీతాకాలంలోని ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇదండి వైట్ కలర్ sampangi. ఇప్పుడు మీకు వేరే సంపంగిని అయితే చూపిస్తాను. ఇవి ఎగ్ sampangi మొక్కలండి. ఈ ఎగ్ సంపంగిని ఎగ్ మ్యాగ్నోలియా అలాగే కోకో మ్యాగ్నోలియా అని కూడా అంటారు. ఈ ఎగ్ sampangi అనేది వైట్ కలర్ ఫ్లవర్ వస్తుంది. అలాగే చూడడానికి ఎగ్ ఆకారంలో ఉంటుందండి. ఈ sampangi మొక్కలన్నీ కూడా ఎయిర్ లేయరింగ్ మొక్కలండి. మొక్క చూస్తున్నట్లయితే చిన్నగానే ఉంది, అప్పుడే వీటికైతే మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. ఈ ఎగ్ sampangi మొక్కలు చిన్నప్పటి నుంచి కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతాయండి. ఈ ఎగ్ sampangi స్మెల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇవి ఈవినింగ్ టైంలో ఎక్కువగా విడుచుకుంటాయండి. ఇక్కడ చూడండి పెద్ద మొగ్గలు ఉన్నాయి. ఈ మొగ్గలు ఇంకో 2 రోజుల్లోనే విడుచుకుంటాయండి. ఈ sampangi మొక్కలు ఎక్కువగా ఎండలో పెట్టుకుంటే ఫ్లవరింగ్ ఎక్కువగా వస్తుంది. నేను మొక్కలకైతే మొగ్గలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మొక్కల హైట్ కూడా మరీ ఎక్కువగా పెరగవండి. మహా అయితే ఒక 8 అడుగుల వరకు కూడా పెరుగుతాయి అంతే. వీటిని టెర్రస్ పై కూడా పెంచుకోవచ్చు. ఈ sampangi మొక్కలకి నీమ్ ఆయిల్ అలాగే వర్మీ కంపోస్టు వేపపిండి వేసుకోవడం వల్ల ఎటువంటి తెగుళ్ళు రాకుండా ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో. బాగుంది కదా ఎగ్ sampangi. ఇటువంటి ప్లాంట్స్ మీకు ఏమైనా సరే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అది లిస్ట్ పంపిస్తాం, అందులో రేట్లు కూడా ఉంటాయి, మీరు చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఇవే కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. పూల మొక్కలు, పళ్ళ మొక్కలు అన్ని రకాలు కూడా ఉన్నాయి. ఏమైనా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.